నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన ఆరేళ్ల తర్వాత ప్రారంభమైంది. అప్పటికి ఇరవై ఏళ్లుగా లాల్, బాల్, పాల్ సహా మరికొందరి నాయకత్వంలో స్వతంత్ర ఉద్యమాలు కొనసాగుతున్నవి. గాంధీ సైతం స్వతంత్ర ఉద్యమ రంగంలోకి వచ్చారు. భారతదేశం వంటి విశాలమైన దేశంలో ఇంగ్లాండ్ వంటి సుదూర దేశపు పెత్తనం ఎంతో కాలం సాగదని ప్రజలందరూ విశ్వసిస్తున్న తరుణం ఇది. అందుకే ఏడాదిలో స్వరాజ్యం అన్న నినాదాన్ని తెచ్చేందుకు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ సాహసించగలిగారు. RSS ని స్థాపించిన డాక్టర్ కేశవరావు బలిరామ్ పంత్ హెడ్గేవార్ తన బాల్యం నుంచి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. బెంగాల్లో అనుశీలనా సమితి అనే రహస్య విప్లవ సంస్థలో కీలకంగా వ్యవహరించే శ్యామ్ సుందర చక్రవర్తికి అత్యంత సన్నిహితంగా మెలిగిన వ్యక్తి విప్లవోద్యమంలోని అన్ని విషయాలను అవగతం చేసుకున్నారు. నాగ్పూర్ తిరిగి వచ్చి కాంగ్రెస్ కార్యకర్తగా వందల గ్రామాలు పర్యటించారు. పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్ చివరి వారంలో కాంగ్రెస్ అఖిల భారత మహాసభలు నాగ్పూర్లో నిర్వహించినప్పుడు వాటి ఏర్పాట్లు, వాలంటీర్లను సమకూర్చడంలో కీలక పాత్ర ఆయనదే. మహాసభ నడిచిన తీరుతెన్నులను హెడ్గేవార్ సూక్ష్మంగా పరిశీలించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో పోలీసులు ఆయనపై రాజద్రోహం ఆరోపణ చేస్తూ కేసు నమోదు చేసింది. న్యాయస్థానం ఏడాది పాటు కఠిన కారాగార శిక్ష విధించింది. అది పూర్తి చేసుకుని విడుదలైన తర్వాత స్వతంత్రం అనే పత్రికను నడిపారు. ఇన్ని అనుభవాల నుంచి ఆయన గ్రహించుకున్నది ఒక్కటే, దేశానికి స్వతంత్రం వచ్చి తీరుతుంది. హెడ్గేవార్జీ సుదీర్ఘ ఆలోచన కలిగిన వ్యక్తి కాబట్టి స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం ఎలా ఉండాలనే దాని గురించి ఆలోచించారు. ఆ ఆలోచనల నుంచి పుట్టిందే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఆంగ్లేయులు నిష్క్రమించిన తర్వాత ఆ స్వతంత్రాన్ని నిలుపుకోగల స్థితిలో మనం ఉన్నామా? ఆ స్థితిని మనం ముందుగానే సాధించుకోగలగాలి కదా. కానీ ఆ దిశలో ఆలోచిస్తున్న వారెవరు? ఈ కీలకమైన అంశంపై ఆయన దృష్టి సారించి సుదీర్ఘకాలం తపస్సు చేసి RSS ని ప్రారంభించారు. సమగ్రమైన లక్ష్యంపై నిలిపిన తన దృష్టిని చెదిరిపోనివ్వలేదు. భారతదేశం విదేశీయుల చేతుల్లోకి వెళ్లేందుకు కారణం రాజ్యాలు, రాజుల మధ్య ఐక్యత లోపించడమే అని హెడ్గేవార్ గ్రహించారు. ఆ కారణంగానే అనేక సంవత్సరాల పాటు విదేశీయుల ఆక్రమణలకు గురైందని పసిగట్టారు. ఇక మీదట మన దేశం విదేశీయుల చేతుల్లోకి వెళ్ళవద్దని భావించారు. అలా RSS ని స్థాపించి నిత్యశాఖ విధానాన్ని తీసుకువచ్చారు. మధ్య మధ్య కొన్ని అవసరాలు తటస్థపడుతుంటాయి. వాటి పరిష్కారానికి యత్నించవలసి ఉంటుంది. వాటిని వ్యక్తులుగా పూనుకొని యత్నించాలే గాని సంఘం నేరుగా ఆ ప్రయత్నాల్లో ఇరుక్కుపోయి మౌలికమైన వ్యక్తి నిర్మాణం, రాష్ట్ర సంఘటన, పునర్నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేయకూడదన్నది హెడ్గేవార్ చెప్పారు. ఆయన తర్వాత బాధ్యతలు నిర్వహించిన గురూజీ సైతం ఆ దృష్టితోనే పయనించారు. RSS కి బ్రిటిషర్ల గురించి ఏనాడూ భ్రమలు లేవు. వారితో ఏనాడూ రాజీ పడింది లేదు. ఆంగ్లేయుల పాలనకు RSS సహకరించిందన్న ప్రశ్న ఉదయించదు. వీలైనంత త్వరగా స్వతంత్రాన్ని సాధించుకోవడమే గాక దానిని యావత్తు జాతికి ప్రయోజనకరంగా మలుచుకోవాలని, శాశ్వతంగా నిలుపుకోవాలన్నదే సంఘ్ లక్ష్యం.
ఇక కొందరు కుహానా మేధావుల నుంచి ఎప్పుడూ వినిపించే మాట ఒకటి ఉంది, RSS స్వతంత్ర ఉద్యమంలో ఎక్కడ పాల్గొన్నది అని. హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇటీవల ఇదే తరహా వ్యాఖ్యలు చేశారు. అయితే వారికి తెలియని విషయం ఏంటంటే హెడ్గేవార్ స్వతంత్ర ఉద్యమంపై స్వయం సేవకులకు దిశానిర్దేశం చేశారు. స్వతంత్ర పోరాటంలో ప్రతి స్వయం సేవక్ పాల్గొనాల్సిందే అని నిక్కచ్చిగా చెప్పారు. అయితే స్వయం సేవకులు దేశ ప్రజలతో కలిసి పోరాటం, స్వతంత్ర సంగ్రామం చేయాలి కానీ వేరుగా మరో ఉద్యమం చేయకూడదు. ఇందుకు కారణం RSS ని స్థాపించింది ప్రజల మధ్య ఐక్యత కోసం. మరి స్వతంత్ర సంగ్రామం స్వయం సేవకులు వేరుగా చేస్తే సంఘ్ స్థాపించిన ఉద్దేశమే మారిపోతుంది. సుదీర్ఘంగా ఆలోచించే హెడ్గేవార్ ఈ చిన్న విషయాన్ని ఆలోచించకుండానే అలాంటి నిర్ణయం ప్రకటిస్తారా? కాబట్టి స్వయం సేవకులను రెచ్చగొట్టేందుకు స్వతంత్ర పోరాటంలో మీరెక్కడా అన్న ప్రశ్న కమ్యూనిస్టులు, కాంగ్రెస్, మజ్లీస్ల పార్టీ నుంచి వినిపిస్తుంటాయి. కానీ అసలు చాలా క్లియర్గా మీకు అర్థమైంది కదా, ఒక సంస్థగా పోరాటం చేయాలి, ఒక సంస్థగా గుర్తింపు తెచ్చుకోవాలి, ఒక సంస్థగా ఏదో సాధించాలి, స్వార్థంగా ఉండాలి అని RSS ఎప్పుడు ప్రయాణి ఆలోచించలేదు, పయనించలేదు. ప్రజలతో, భారతీయులతో ఏకమై దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలి, ఆ భాగస్వాములు అయ్యే విధంగా దేశ ప్రజలను తీర్చిదిద్దాలి అని ఆలోచించింది. కాబట్టే కొందరు మూర్ఖులకు ఈ విషయం అర్థం కాక అడ్డగోలు ప్రశ్నలు వేస్తున్నారు. మరి ఆ మూర్ఖుల గురించి మీరేమంటారు? సంఘ్ సమాజంలో భాగం మాత్రమే, అంతే తప్ప సంఘ్ అనేది ప్రత్యేక గుర్తింపు కోసమో లేకపోతే ప్రత్యేక పదవుల కోసమో ఆశించదు అనే దాన్ని ఎంతవరకు నమ్ముతారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలంతో పాటు వాస్తవాలను వెలికి తీసుకు మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ధైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channels. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయం వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తుంది. మీరు లేకపోతే ఈ ఛానల్ లేదు. మీరు చేస్తున్న సహాయానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. కొంతవరకు మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాత్రం దయచేసి మీ సపోర్ట్ని ఇలాగే కొనసాగించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.